So sir, మనం వెహికల్ ఇన్సూరెన్స్ అని వింటూనే ఉంటాం. వెహికల్ ఇన్సూరెన్స్ అన్నప్పుడు మనకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అని బాగా వింటూ ఉంటాం. సో ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చా? థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత దానికి కంపెనీ ఇన్సూరెన్స్కి ఎంత అమౌంట్ తేడా పడుతుంది?
థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది ఏంటంటే ప్రతి వెహికల్కి మ్యాండేటరీ. మీరు కార్ అయినా సరే, లారీ అయినా సరే, ఏదైనా సరే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ. సో ఫస్ట్ ఎవరన్నా వెహికల్ కొనగానే ఏం చేస్తామంటే మన షోరూంలో ఇన్సూరెన్స్ చేపిస్తాం. ఇన్సూరెన్స్ చేసేటప్పుడు వాళ్ళు ఏమంటారంటే షోరూంలోనే మ్యాండేటరీ అంటారు. ఇప్పుడు చాలామంది మీరు కనుక చూస్తే ఐఆర్డీఏ కూడా వెరీ క్లియర్ చెప్పింది, షోరూంలో మ్యాండేటరీ కాదు. సో మీరేంటంటే దాని మీకు ఎవరన్నా ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఇన్సూరెన్స్ చేసేవాళ్ళు, వెహికల్ ఇన్సూరెన్స్ చేసేవాళ్ళు, వాళ్ళతో పాటు మీరు చేయించుకోవచ్చు. చేయించుకున్న కూడా ఏంటంటే ఆబ్వియస్గా ప్రీమియం మీరు కంపేర్ చేసి షోరూమ్ కంటే తక్కువ ఉంటేనే బెటర్ ఆల్వేస్. సో మీకు ఎక్కడైనా సరే ఏ కంపెనీతో మీరు టైఅప్ అయితే ఆ కంపెనీకి తగ్గట్టుగా మీకు క్యాష్లెస్ ఉంటుంది. Same just like health insurance లాగే దీంట్లో కూడా క్యాష్లెస్ ఉంటుంది, రీయింబర్స్మెంట్ రెండు ఉంటాయి. సో మనకి ఎక్కడైతే టైఅప్ ఉన్నాయో అక్కడైతే మనకి గ్యారేజ్ కానీ లేదంటే మనకి షోరూమ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మీ క్యాష్లెస్ ఉంటుంది. సో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఏంటంటే ప్రతి వెహికల్కి మ్యాండేటరీ. సో ఫస్ట్ కార్ కొనగానే మనం minimum three years third party insurance అనేది ప్రతి ఒక్కరికి ప్రొవైడ్ చేస్తారు. సో మామూలు రెగ్యులర్ ఇన్సూరెన్స్ ఉంటుంది కార్కి, third party insurance. So after three years మళ్ళీ మీరు ఏ కంపెనీలో తీసుకున్నా కూడా అది కూడా మ్యాండేటరీగా ఉండేది చూసుకోండి. యాక్చువల్గా చాలా కంపెనీస్ టెన్ ఇయర్స్ తర్వాత ఇవ్వట్లేదు, కొన్ని ఉన్నాయి కొన్ని కంపెనీస్. అవన్నీ కస్టమర్ కంపల్సరీగా కార్ కొనుక్కునేటప్పుడు చూడాల్సిన మినిమం రెస్పాన్సిబిలిటీ అనమాట. ఇవన్నీ ఉన్నాయా, ఏ యాడాన్స్ మొత్తం ఉన్నాయా, థర్డ్ పార్టీ ఉందా, అవన్నీ చూసుకొని తీసుకోవడం బెటర్. యాక్చువల్లీ
అంటే కొన్ని కంపెనీస్ థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయవా?
చేస్తుంది compulsory mandatory. Third party insurance is mandatory. అంటే నేను అంటే కొన్ని ఇయర్స్ తర్వాత, మేబీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అలా చేయని కంపెనీలు కూడా ఉన్నాయి.
ఓకే.
సో అది మ్యాండేటరీగా చేయించుకుంటేనే, అది ఉన్న కంపెనీలు చేయించుకుంటేనే బెటర్ అనమాట.
సో సార్, ఇప్పటివరకు మీరు చాలా ఇన్సూరెన్స్ చెప్పారు. వెహికల్ ఇన్సూరెన్స్ అంటున్నాము, హెల్త్ అంటున్నాము, టర్మ్ ఇన్సూరెన్స్ అంటున్నాము, లైఫ్ టైమ్ ఇన్సూరెన్స్ అంటున్నాము. అసలు ఎన్ని రకాల ఇన్సూరెన్స్లు ఉన్నాయి, ఎలా ఏంటిది ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
సో జనరల్గా ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ యాక్చువల్గా. సో దీంట్లో ఏంటంటే మనం ఒక ఇండివిజువల్ చూసిన చూసుకుంటే రకరకాల ఇండి ఇండివిజువల్గా ఒక రకంగా ఉండేది సజెషన్స్, ఫ్యామిలీ అయితే తనకి పిల్లలు ఉంటే ఒక రకంగా సజెషన్స్ ఉంటాయి. అలానే ఒకసారి ఏజ్ రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక రకమైన మన ఇన్సూరెన్స్ సొల్యూషన్ ఇస్తాం. Example term insurance. Term insurance అంటే ఏంటి అంటే ఎగ్జాంపుల్గా అది బిట్వీన్, అంటే లేమెన్ లాంగ్వేజ్ చెప్పాలంటే టర్మ్ ఇన్సూరెన్స్ అంటే that's a contract between client and company. And ఇంకా మన ఇంకా మన లోకల్గా చెప్పాలంటే ఒక బెట్టింగ్ అనమాట.
okay.
ఒక బెట్టింగ్ ఒక కంపెనీకి అండ్ కస్టమర్కి బెట్టింగ్. అది ఎలాగంటే కస్టమర్ అంటాడు, నా age for example twenty five or thirty thirty years నా ఏజ్, నా income ten lakhs per annum.
సో నాకు టూ క్రోర్స్ ఇన్సూరెన్స్ కావాలి అని చెప్పేసి ఒక కంపెనీని అప్రోచ్ అవుతారు. సో కంపెనీ ఏం చేస్తారంటే, ఓకే తన ఏజ్, మన కేవైసీ డాక్యుమెంట్స్ అంటాం మనం, తన ఏజ్ ప్రూఫ్ కానీ అన్నీ చూస్తారు. యాక్చువల్గా తను ఎక్కడ ఇన్కమ్ సంపాదిస్తున్నారు, ten lakhs proof, for example salary అయితే శాలరీ స్లిప్స్ అడుగుతారు. అదే బిజినెస్ పర్సన్ అయితే వాళ్ళ I T returns, last two three years I T returns చూస్తారు. ఈ మొత్తం చూసిన తర్వాత తనకి ఏమైనా హెల్త్ హిస్టరీ ఏమైనా ఉందా, అంటే హెల్త్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సో అన్నీ చూస్తారు. ఫ్యామిలీ హిస్టరీ చూస్తారు. అంటే చూస్తారంటే అడుగుతారు. అడిగినప్పుడు మీకు ఫ్యామిలీలో ఎవరికైనా డయాబెటిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అంటే బేసిక్ క్వశ్చన్స్ ఉంటాయి అనమాట. అది అడిగిన తర్వాత అయిపోయిన తర్వాత మొత్తం ఫామ్ సబ్మిట్ చేస్తాం, అప్లికేషన్ ఫామ్ అంటాం అనమాట. అది సబ్మిట్ చేసిన తర్వాత మనకి మెడికల్స్ కాల్ ఫాల్ చేస్తారు company based on the profile of the client. Medicals అయిపోయిన తర్వాత అప్పుడు కంపెనీ డెసిషన్ ఇచ్చింది అనమాట. ఎస్, మీ మొత్తం మీ డేటా చూసాం మేము, మీ ఏజ్, కేవైసీ డాక్యుమెంట్స్ కానీ, మీ మెడికల్స్ కానీ, మీ income, everything we have clear check చేసాం, అంతా క్లియర్గా ఉంది. Yes, now we are ready to offer approve your proposal form అని చెప్పేసి అప్రూవ్ చేస్తారు. ఆ రోజు నుంచి ఫర్ ఎగ్జాంపుల్ అతని age thirty years, so seventy five years follow చేసుకుంటే నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అంటే సెవెంటీ ప్లస్ ఫార్టీ ఫైవ్ అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాకా తనకి ఇన్ కేస్ ఏమైనా రిస్క్ జరిగితే company is bound to pay the two crores of sum assured. అది ఎంత తీసుకుంటే అంత. తన ఇక్కడ మనం మాట్లాడేది రెండు కోట్లు కాబట్టి రెండు కోట్ల రూపాయలు ఇన్ కేస్ ఏమి రిస్క్ జరిగినా కూడా మనం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకి కంపెనీ నామినీకి పే చేస్తారు.
Okay.
So తనేంటి నేనేమంటారు, తన ఏజ్ థర్టీ కాబట్టి సెవెంటీ ఫైవ్ దాకా తీసుకున్నారు. మేబీ టెన్ ఇయర్స్ కట్టుకునే ప్రీమియమ్స్ ఉన్నాయి, పాలసీస్ ఉన్నాయి, ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టుకునే పాలసీ అంటే ప్రీమియం, అది ప్రీమియం పేయింగ్ టర్మ్ అంటాం అనమాట. సో సపోజ్ ట్వెల్వ్ ఇయర్స్ కట్టారు కానీ సెవెంటీ ఫైవ్ దాకా కవర్ అయ్యేటట్టుగా. సో అలాంటి పరిస్థితులు ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్ కడతారు, ఇంక కట్టక్కర్లేదు. పాలసీ మాత్రం సెవెంటీ ఫైవ్, తన ఏజ్ సెవెంటీ ఫైవ్ దాకా ఫోర్స్లో ఉండింది. సో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత సపోజ్ కస్టమర్ కనుక సర్వైవ్ అయితే ఈ టర్మ్ ఇన్సూరెన్స్లో, ప్యూర్ టర్మ్ ఇన్సూరెన్స్లో మనకి సర్వైవల్ బెనిఫిట్ అనేది ఏముండదు. అంటే మనం కట్టిన మ్యాక్సిమం ప్రీమియం what ever it, మనం ట్వెల్వ్ ఇయర్స్ ప్రీమియం కడుతున్నాం కదా, ఆ ట్వెల్వ్ ఇయర్స్ లెటర్సే ఒక ఎయిట్ పర్సెంట్ కట్టాడు అంటే ఎయిట్ ల్యాక్స్ కట్టాడు అనుకుందాం ప్రీమియం. టోటల్ ఈ ట్వెల్వ్ ఇయర్స్లో ఒక థర్టీ ఇయర్స్ గల వ్యక్తి రఫ్లీ నాకు తెలిసి six to seven percent pay చేస్తాడు, అంటే six to seven lakhs pay చేస్తాడు. ఈ seven lakhs seventy fifth year తర్వాత తనకి ఏం రాదనమాట. జస్ట్ ఇన్ కేసు ఏమైనా రిస్క్ జరిగితే కంపెనీ ఏమంటున్నారు, టూ క్రోర్స్ ఇస్తామంటున్నారు ఈ సెవెంటీ ఫైవ్ లోపు ఎప్పుడు జరిగినా.
Okay.
రేపు date of birth seventy six five complete అయ్యి సెవెంటీ సిక్స్లోకి ఎంటర్ అయితే policy conditions and terms and condition will be closed.
Okay.
So there is no liability or whatever is. Company ఏంటంటే ఎస్ మన మధ్య అగ్రిమెంట్ అయిపోయింది, సో మేమేమన్నాం యాక్చువల్లీ మీకేమి కాదు, ఏమన్నా అయితే మేము టూ క్రోర్స్ ఇస్తామన్నాము, ఏమి కాకపోతే మీరు కట్టిన ప్రీమియమ్స్ మీరు మర్చిపోవాలి. So that's a purely term insurance అనమాట. సో అది యాక్చువల్గా ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి అంటే నేను ఎందుకు అంటున్నానంటే ఎంప్లాయీ కానీ ఆర్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ ఆర్ బిజినెస్ పర్సన్ ఎవరైనా సరే ఆదాయం ఎవరికైతే వస్తుందో ఆ ఫ్యామిలీలో మొత్తం bread and butter of the family అంటాం మనం. సో తనకి వచ్చే ఇన్కమ్ బట్టి మనం టర్మ్ ఇన్సూరెన్స్ సజెస్ట్ చేస్తాం.
సో చాలా తక్కువ ప్రైస్లో ఉండింది. అంటే maybe six to seven percent suppose thirty years లోపలికి అయితే, అదే ఫార్టీ ఇయర్స్ లోపలికి అయితే ఎయిట్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్. ఆ తర్వాత కొంచెం ఏజ్ పెరిగే కొందికి టర్మ్ ఇన్సూరెన్స్ కాస్ట్లీ అనమాట. సో అందుకనే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఎంత ఎర్లీగా తీసుకుంటే అంత తక్కువ పడుతుంది వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మనం ఏమనొచ్చు, సార్ మీరు సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ మీరు కడతారు ఏమి ఇవ్వరు అంటున్నారు కదా, మరి లాస్ కదా అని చెప్పేసి కస్టమర్. మన ఇండియాలో అయితే చాలా మంది ఇలా చూస్తూ ఉంటారు యాక్చువల్గా ఇన్సూరెన్స్ మనకి ఏం రాకపోతే అడ్వాంటేజ్ ఏం లేదు కదా అని. కానీ మీరు చూసుకుంటే ఈ మొత్తం మీరు ఒకేసారి కట్టరా six to seven lakhs every year ఒక sixty thousand or fifty thousand pay చేస్తూ ఉంటారు వన్ క్రోర్ సమ్ అష్యూర్డ్కి. ఆ టూ క్రోర్స్కి ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ఇందాక అనుకున్నట్టు six percent twelve lakhs pay చేస్తారు. So let us one lakh per annum, one lakh into twelve years pay చేస్తారు. అదే వన్ ల్యాక్ మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు బ్యాంక్లో ఇన్వెస్ట్ చేసినా, లేదా పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్ చేసినా, లేదా గోల్డ్ కొనుక్కున్నా, ఆర్ ఎనీవేర్ మీరు కనుక ఇన్వెస్ట్ చేస్తే మీకు మాక్సిమం ఎంత అవుతుంది ఎండ్ ఆఫ్ the year ఒక సిక్స్ పర్సెంట్ రిటర్న్స్, ఒక టెన్ పర్సెంట్ రిటర్న్స్ అలా వస్తాయి. కానీ ఇన్సూరెన్స్లో ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ ఫస్ట్ డే నుంచి రెండు కోట్లు కవరేజ్ ఉంటుంది. అంటే మీరు ఇన్వెస్ట్ చేస్తుంది వన్ ల్యాక్, బట్ మీ కవరేజ్ అంతా రెండు కోట్లు ఉంటుంది అనమాట. సో దానివల్ల ఫ్యామిలీకి ఎక్కువ సెక్యూరిటీ మనకి ఈ టర్మ్ ఇన్సూరెన్స్ ద్వారా ఇస్తాం. సో అందుకనే మేమందరికీ ప్రతి ఒక్కరికి మేము సపోజ్ మేము హండ్రెడ్ క్లయింట్స్ కలిస్తే హండ్రెడ్ క్లయింట్స్ని ఫస్ట్ అడిగేది మీకు టర్మ్ ఇన్సూరెన్స్ ఉందా, ఉంటే ఎంత ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఏంటంటే వాళ్ళ పొటెన్షియల్ ఉన్నా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ salary let us twenty lakhs per annum, మేము మినిమం సజెస్టబుల్ ఏంటంటే ten times to twenty five times, అంటే రెండు కోట్ల నుంచి ట్వంటీ ఫైవ్ టైమ్స్ అంటే almost five crores. So minimum one crore నుంచి ఫైవ్ క్రోర్స్ వరకు మనం సజెస్ట్ చేస్తాం వాళ్ళకి. సో అలాంటప్పుడు ఏంది కొంతమంది వన్ క్రోర్ తీసుకుంటారు, కానీ నెక్స్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏంటంటే వాళ్ళ శాలరీ పెరిగి ఉండొచ్చు, అప్పుడు వాళ్ళ ప్యాకేజ్ థర్టీ ల్యాక్స్ అయి ఉండొచ్చు, కానీ అప్పుడు వన్ క్రోర్ సరిపోదు వాళ్ళకి. సో అందుకని ఏంటంటే ఎంత పొటెన్షియల్ ఎంత అవకాశం ఉంటే అప్పుడు ఎంత ఎర్లీగా తీసుకుంటేనే వాళ్ళకి అడ్వాంటేజ్ అనమాట. సో అందుకనే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఫెమిలియర్ అవుతుంది ఈరోజు పోస్ట్ కోవిడ్. కోవిడ్ ముందు కోవిడ్ తర్వాత అంటే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళ మెజారిటీ శాతం కూడా చాలా పెరిగింది. సో మన సేమ్ టైం ఏంటంటే ప్రొటెక్షన్ గ్యాప్ అంటాం యాక్చువల్గా. సో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉన్నా కూడా తీసుకోకుండా చాలా మంది ఉంటారు, అంటే అండర్ కవరేజ్ ఇన్సూరెన్స్ కవరేజ్ అంటాం. సో అలా మన దేశ జనాభా నూట నలభై ఐదు కోట్ల మంది ఉంటే దగ్గర దగ్గర ఎలిజిబిలిటీ వాళ్ళు చూసినా మీరు నలభై కోట్ల మంది తీసుకునే కెపాసిటీ ఉన్నా కూడా అందులో కూడా అందరికీ ఇన్సూరెన్స్ గ్యాప్ అనేది ఉంది.
ఓకే.
సో అందుకనే ప్రతిసారి రివ్యూ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్. టర్మ్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ అది ఆ పాలసీ తీసుకుంటూనే అది ఎంతవరకు వాళ్ళకి ఉపయోగపడుతుంది, అది ఎంతవరకు వాళ్ళకి రేపు ఫ్యూచర్లో in case of any event unfortunate event జరిగితే అది వాళ్ళకి ఉపయోగపడేలాగా ఉండాలి. కాబట్టి అది ఎక్కువ తీసుకుంటే సజెస్టబుల్.
సో సార్ నాకు ఒక జెన్యూన్ డౌట్ వచ్చింది. మీరు ఇప్పుడు మేము ఎయిట్ ల్యాక్స్ పే చేస్తే ఆ ఎయిట్ ల్యాక్స్ మాకు రిటర్న్ రావన్నారు. సపోజ్ ఒక పర్సన్ హాస్పిటలైజ్ అయితే వాళ్ళకి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ అయ్యాయని అనుకుందాం, కానీ ఇప్పుడు వీళ్ళకి ఎయిట్ ల్యాక్సే పే చేస్తున్నారు. ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ పే చేయడం ఇన్సూరెన్స్ వాళ్ళకి లాస్ కదా.
ఇది యాక్చువల్గా ఏంటంటే మీరు చెప్పేది అది హెల్త్ ఇన్సూరెన్స్, ఇది మనం మాట్లాడే term insurance. So health insurance and term insurance complete different అనమాట.
Okay
సో టర్మ్ ఇన్సూరెన్స్ ఏంటంటే మీకు ఎవ్రీ ఇయర్ మీరు ప్రీమియం పే చేస్తారు, దానికి హెల్త్కి సంబంధం ఉండదు, ఇన్ కేస్ hospitalisation దానికి సంబంధం ఉండదు.
okay okay
only risk జరిగి చనిపోతేనే, చనిపోయి నాలుగు రకాల డెత్స్ అనమాట.
risk in Sense ఏదైనా natural calamities. Okay.
ఒకటి పాలసీ తీసుకున్న దగ్గర నుంచి మనకి యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఎగ్జాంపుల్ ఇమీడియట్గా యాక్సిడెంట్ అయినా కూడా చనిపోతే మనం వన్ క్రోర్ ఇస్తారు. Or two let two crores అనుకుందాం, రెండు కోట్ల రూపాయలు ఇస్తారు.
Okay. Okay.
Are one year తర్వాత సూసైడ్ క్లాజ్ కూడా ఉందన్నమాట. యాక్చువల్గా వన్ Year తర్వాత కస్టమర్ ఎవరైనా సూసైడ్ చేసినా కూడా, అంటే కొన్ని కంపెనీస్, అన్ని కంపెనీ ఇవ్వట్లేదు, కొన్ని కంపెనీలు సమ్ ఇష్యూడ్ ఇస్తున్నారు టూ క్రోర్స్.
Okay.
ఎందుకు అంటే అది కూడా ఫ్యామిలీకి లాస్, అది సూసైడ్ కూడా లాస్ యాక్చువల్లీ. కానీ ఎవరు ప్లానింగ్ తోటి వన్ ఇయర్ ప్లాన్ చేసి సూసైడ్ చేసుకుని ట్రై చేయరు. సో అదే లాస్. ఇది మేబీ ఏదో ఒక రీజన్ వల్ల వాళ్ళు చనిపోవచ్చు, మనం చెప్పలేము. అది అది కూడా ఏంటంటే ఎవరైతే సంపాదిస్తున్నారో అది ఫ్యామిలీకి డెఫినెట్గా బర్డెనే, అది లాస్ అది. సో మనం ఏమంటే అందరికీ సూసైడ్ అనేది క్షణికావేశం. ఎవరైనా సరే ఒక రెండు నిమిషాలు మాట్లాడినా, అలాంటి ఆలోచన వచ్చిన వాళ్ళు రెండు నిమిషాలు మాట్లాడినా కూడా వాళ్ళు క్లియర్ అయింది యాక్చువల్లీ. అలా ఆ థాట్ నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అలాంటి పరిస్థితులు ఏంటంటే మనం వాళ్ళకి టూ క్రోర్స్ సమ్ ఇష్యూడ్ ఎంత ఉంటే అంత కవరేజ్ ఇచ్చేస్తాం. అండ్ మూడోది వచ్చేసి అనారోగ్య కారణం వల్ల ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడైనా సరే ఇల్నెస్ వలన చనిపోయినా కూడా మనం టూ క్రోర్స్ పే చేస్తాం. అలానే natural death seventy five years లోపు కానీ ఎప్పుడైనా న్యాచురల్ డెత్ అయినా కూడా మనం మళ్ళీ ఒక టూ క్రోర్స్ ఇస్తాం. టోటల్గా ఈ నాలుగు రకాల డెత్ కవర్ అవుతుంది టర్మ్ ఇన్సూరెన్స్లో.
Okay.
మీరు చెప్తున్న హెల్త్ ఇన్సూరెన్స్ అన్నారు కదా, అదేంటంటే ఇన్ కేస్ ఆఫ్ ఇల్నెస్ వల్ల హాస్పిటలైజేషన్ అయితే, అంటే అనారోగ్య కారణం వల్ల హాస్పిటలైజేషన్ అయితే మనం నేను అనుకున్నట్టుగానే రెండు కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉన్నా కూడా మనకి ఎంత ఖర్చు అయినా అంత, అంటే హాస్పిటల్ ఎంత బిల్స్ అయినా కూడా వాళ్ళు పే చేస్తారు, కంపెనీస్ పే చేస్తాయి.
అచ్చా. ఓకే.
సో మనకి ఖర్చు మన మన ఓన్లీ ప్రీమియం పే చేస్తున్నాం. అంటే మేబీ మీ ఏజ్ గ్రూప్కి రఫ్లీ thirty two thousand rupees forty thousand ఉంటుంది టూ క్రోర్స్కి పర్ ఇయర్. బట్ కానీ కవరేజ్ రెండు కోట్ల రూపాయలు ఎందుకులే అని చెప్పి అనుకుని చాలామంది ఉన్నారు. అంత అవసరం లేదు మాకు ఫైవ్ ల్యాక్స్ చాలు, టూ ల్యాక్స్గా ఇంతమంది అయితే కనీసం టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అయ్యేవాళ్ళు. అట్లీస్ట్ ఇప్పుడు కరోనా తర్వాత, అగైన్ కరోనా తర్వాతే జనాలు are customers రెడీగా ఉన్నారు to go for maximum coverage. So still ఇప్పుడు కూడా మాక్సిమం కవరేజ్ అంటే ఫైవ్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ తీసుకుంటారు. When the insurance companies are ready to give you with lower premium, why should we stop ourselves? చాలా తక్కువలో ఇస్తున్నారు యాక్చువల్లీ కవరేజ్. ఇప్పుడు అదే నాకు మీ వన్ క్రోర్కి మీకు రఫ్లీ twenty thousand rupees twenty five thousand రూపీస్లో మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. అదే ఇరవై ఐదు వేలు సంవత్సరాలు మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా మనం అంత కవరేజ్ అనేది ఉంటుంది హెల్త్ పరంగా. సో కాబట్టి నాకేం కాదు, నాది చిన్న వయసే, నాకు ఎటువంటి ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు అనేది మాత్రం అనుకోకుండా కంపల్సరీ తీసుకోవాల్సింది హెల్త్ ఇన్సూరెన్స్.
Okay.
ఎందుకంటే ఒకసారి హాస్పిటల్ అయిన తర్వాత ఏ కంపెనీ మళ్ళీ మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది రెగ్యులర్గా ఇవ్వదు. అంటే ఆల్రెడీ ఏదో ఒక వాళ్ళకి సబ్ లిమిట్స్ అనేవి ఉంటాయి అనమాట ఒకసారి హెల్త్ ప్రాబ్లం వస్తే. సో కాబట్టి హెల్తీగా ఉన్నప్పుడే తీసుకోవాల్సింది హెల్త్ ఇన్సూరెన్స్, యంగ్గా ఉన్నప్పుడు తీసుకోవాల్సింది టర్మ్ ఇన్సూరెన్స్.
ఓకే. ఓకే.
సో ఆ రెండు ఏంటంటే ఎప్పుడు బ్యాలెన్స్గా ఉండాలి యాక్చువల్గా అందరికీ. అందుకనే నేను ప్రతి ఒక్కరికి ఈ రెండు మ్యాండేటరీ అని చెప్తాను, term insurance and health insurance.
So రెండు కలిపి తీసుకోవాలి.
లేదు సపరేట్ సపరేట్గా అది, బట్ దేనికది అనమాట. అది హెల్త్ ఇన్సూరెన్స్ వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్ వస్తాయి, టర్మ్ ఇన్సూరెన్స్ వచ్చేసి లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ వస్తాయి.
ఆహా.
ఆ రెండు క్లబ్ చేసి లేవు, కొన్ని ప్రొడక్ట్స్ రెండు క్లబ్ చేసి ఉన్నాయి అనమాట యాక్చువల్గా.
ఓకే.
అది ULIP plans different different combinations ఉన్నాయి కానీ but pure stand alone companies అంటే డిఫరెంట్గా ఉంటాయి, and health insurance and life insurance complete different.
Okay.